నమస్కారం, Rs news కి స్వాగతం. నేటి వార్తలు మీకోసం.
భారత cricket legend Sachin Tendulkar security guard ఆత్మహత్య. ఏపీ తెలంగాణలో జోరుగా బెట్టింగ్. తిరుమలలో మరోసారి చిరుత కలకలం. పోలీసుల వాహనాలపై నక్సలైట్ల దాడి. లిఫ్టులో చిక్కుకున్న వారు సురక్షితం. పదిహేను మందిని రక్షించిన ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది. తెలంగాణకు వాతావరణ శాఖ చక్కటి కబురు చెప్పింది. జూన్ ఒకటిన కేరళకు రుతుపవనాలు తాకే అవకాశం ఉందని తెలిపింది. దీంతో రాష్ట్రంలో నేటి నుంచి రాబోయే మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఆదిలాబాద్, కొమరం భీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. పోలింగ్కు ముందు పోటీపడి ప్రచారాలు చేసిన నాయకుల అనుయాయులు ఇప్పుడు మాదే గెలుపు, పందెమెంతో చెప్పు అంటూ సవాలు విసురుకుంటున్నారు. కూటమి, వైసీపీ నేతలపై బెట్టింగ్లు కాస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్, చిత్తూరు జిల్లాలో బెట్టింగ్ల జోరు ఎక్కువయింది. ఐపీఎల్ సీజన్లో క్రికెట్ను తలదన్నేలా పొలిటికల్ బెట్టింగ్లు జరుగుతున్నాయి. ఫలితాలకు ఇంకా ఇరవై రోజుల సమయం ఉండడంతో ఒకరినొకరు కవ్వింపులకు మొదలుపెట్టారు. బహిరంగంగానే పందెం కాస్తూ బాండ్ పేపర్ రాసిస్తావా అంటూ మాటల యుద్ధం సైతం మొదలుపెట్టారు. కొన్ని నియోజకవర్గాల్లో గెలుపుపై పందెం కాస్తుంటే మరికొన్ని చోట్ల మెజారిటీపై పందెం వేసుకుంటున్నారు. తిరుమలలో మరోసారి చిరుత కలకలం రేగింది. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే ఘాట్ రోడ్డులో చిరుత కనిపించింది. ఇవాళ తెల్లవారుజామున భక్తుల కారుకు అడ్డంగా వచ్చింది. దీనికి సంబంధించిన దృశ్యాలు సమీపంలోని సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఈ నేపథ్యంలో భక్తులు అప్రమత్తంగా ఉండాలని, కాలినడకన తిరుమలకు వెళ్లే మెట్ల మార్గంలో భక్తులు గుంపులు గుంపులుగా వెళ్లాలని అధికారులు సూచించారు. పోలీసుల వాహనంపై నక్సలైట్లు దాడి చేశారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా పర్సేగఢ్ సిఐ వాహనంపై మావోయిస్టులు దాడికి దిగారు. సిఐ ఆకాష్ ప్రభుత్వ పని మీద ఓ సైనికుడితో కలిసి బీజాపూర్కు వస్తుండగా కుట్రు పర్సేగఢ్ మధ్య దాడి జరిగింది. ఈ దాడిలో సిఐ త్రుటిలో తప్పించుకున్నారు. దాడికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. రాజస్థాన్లోని హిందుస్థాన్ కాపర్ లిమిటెడ్ కంపెనీ గనిలో చిక్కుకున్న పదిహేను మందిని రక్షించారు. నీమ్కాథానా జిల్లాలో ఉన్న కోలిహాన్ గనిలో గత రాత్రి నుంచి పదిహేను మంది ఉద్యోగులు చిక్కుకున్నారు. ఈరోజు ఉదయం వారిని రక్షించినట్లు అధికారులు తెలిపారు. మంగళవారం అర్ధరాత్రి గనిలో ఆ పదిహేను మంది చిక్కుకున్నట్లు అధికారులు తెలిపారు. ఉద్యోగులను తీసుకువెళ్లే వర్టికల్ లిఫ్ట్ కూలడంతో ఈ ఘటన జరిగింది. గాయపడ్డ వారిలో ముగ్గురిని ఆసుపత్రికి తీసుకువెళ్లినట్లు డాక్టర్ మహేంద్ర సింగ్ తెలిపారు. ఇక మరో పన్నెండు మందిని బయటకు తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్స్ వేగవంతం చేయాలని రాజస్థాన్ సీఎం భజన్ లాల్ శర్మ అధికారులను ఆదేశించారు. కోలిహాన్ గనిలో ఉన్న లిఫ్ట్ రోప్ తెగిపోవడం వల్ల కార్మికులు గనిలోనే చిక్కుకుపోయారు.
భారత క్రికెట్ దిగ్గజం లెజెండ్ సచిన్ టెండూల్కర్కు నిత్యం రక్షణగా నిలుస్తున్న ఒక పర్సనల్ సెక్యూరిటీ గార్డ్ ఈరోజు తుపాకీతో కాల్చుకొని ఆత్మహత్యకు పాల్పడినట్లు అధికారులు వెల్లడించారు. స్టేట్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ జవాన్ అయిన ప్రకాష్ కాప్టే సచిన్ వివిఐపి సెక్యూరిటీలో విధులు నిర్వహిస్తున్నాడు. మహారాష్ట్రలోని జామ్నేర్ పట్టణంలో అతడి స్వస్థలంలో ఈ ఘటన జరిగింది. కాప్టే కొన్ని రోజులుగా సెలవు తీసుకుని తన స్వగ్రామానికి వెళ్ళినట్లు అధికారులు తెలిపారు. అక్కడే తన సర్వీస్ తుపాకీతో మెడపై కాల్చుకున్నాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత తన ఇంట్లోనే అతడు ప్రాణాలు తీసుకున్నట్లు జామ్నార్ పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం ఈ కేసు దర్యాప్తు జరుగుతుంది. వ్యక్తిగత కారణాల వల్ల అతడు ఆత్మహత్యకు పాల్పడి ఉండొచ్చు. విచారణ పూర్తయిన తర్వాత వివరాలు వెల్లడవుతాయని చెప్పారు. అతడికి తల్లిదండ్రులు, భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కాప్టే వివిఐపి సెక్యూరిటీలోని గార్డు కావడంతో ఈ ఘటనపై ఎస్ఆర్పిఎఫ్ స్వతంత్ర దర్యాప్తు నిర్వహించున్నట్లు తెలుస్తుంది.